ఇది ఇప్పుడు కాదు, నువ్వు మంచిగానే చేస్తున్నావు కానీ తప్పు చేస్తున్నావు. ఇదిగో. మళ్ళీ పైకి, మళ్ళీ కిందికి, మళ్ళీ పైకి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. మళ్ళీ కిందికి. నాలుగు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. కిందికి వచ్చినా మొత్తము చూడండి, కింద వంగినా నేను. మళ్ళీ ఇప్పుడు పైకి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇది గుర్తుపెట్టుకో. టక టక ఒకటి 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 కాదు మీ సౌండ్.
గేమ్స్, డాన్సెస్ అన్నీ ఆడతాను. సమ్మర్ క్యాంప్ ఉండడం వల్ల మేము మంచిగా అన్ని ఆటలు, గేమ్స్, డాన్సెస్ అన్నీ ఆడుకున్నాం. డ్రాయింగ్ ఇట్లా అన్నీ నేర్చుకున్నాం. మళ్ళీ ఇంటికాడ ఉంటే ఫోన్స్ చూడడం ఇట్లా ఇట్లా చేస్తాం కాబట్టి సమ్మర్ క్యాంప్ ఉండడం వల్ల మేము మంచిగా స్కూల్కి వచ్చి గేమ్స్, డాన్సెస్, డ్రాయింగ్ అన్ని యాక్టివిటీస్ చేసినాం.
ఈ సమ్మర్ క్యాంప్కి మంచి మంచి గేమ్స్ నేర్చుకున్నాం. మంచి మంచిగా ఆటలు ఆడిపించారు.
My name is Abdul Rahman, studying in seventh standard. Summer camp పెట్టడం వల్ల చాలా సంతోషంగా అనిపించింది. ఇంటికాడ టైం వేస్ట్ కాకుండా మస్తు అనిపించింది. గేమ్స్, డ్రాయింగ్, గ్రాఫ్ అన్నీ నేర్పించిండ్రు. Thank you.
చెప్పు పేరు.
My name is Akshita. I'm studying in third class. My school name is St. James Convent High School.
ఎట్లా అనిపించింది మీకు ఇది సమ్మర్ క్యాంప్ బాగుందా?
Yes. Dance, drawing, games.
నా పేరు రక్షిత్ అండ్ నేను చదువుతున్న 9వ తరగతి. ఈ సమ్మర్ క్యాంప్ వల్ల యూత్ జనరల్ నాలెడ్జ్ నేర్చుకున్నాం, గేమ్స్ నేర్చుకున్నాం. ఈ సమ్మర్ క్యాంప్ పెట్టడం వల్ల ఎండకి దెబ్బ తాకకుండా చాలా జాగ్రత్తగా ఉన్నాం. అంతే, thank you.
ఇంతకుముందు క్యాంప్లో సెకండ్ సాటర్డే సండే హాలిడే కదా, కానీ ఈ సండే రోజు మనకు క్యాంప్ క్లోజింగ్ డే ఉంది. ఇక్కడ క్లోజింగ్ డే రోజు మనము చిన్నగా ఇక్కడ మీరు నేర్చుకున్నటువంటి డ్యాన్సెస్ ఉన్నాయి కదా, ఆ డ్యాన్స్ ఈవెంట్స్ పెట్టుకుందాం. తర్వాత ఇన్ని రోజులు ఆర్ట్ అండ్ డ్రాయింగ్ చేశారు. Art and drawing sir Nagaraj sir, వాటిని మీరు రూమ్లో డెకరేట్ చేయించండి. అలాగే గేమ్స్ అండ్ స్పోర్ట్స్.
1 2 1 2 1 2 1 2 1 2.
ఇక్కడ జడ్పిహెచ్ఎస్ గూడూరు మండల్ పాలకుర్తి డిస్టిక్ వచ్చేసి జనగాం. ఈ స్కూల్లో summer camp, young India summer camp స్కూల్గా సెలెక్ట్ అయినందుకు మేము ఇక్కడ స్టాఫ్లో సీనియర్ టీచర్ అయిన నేను చాలా సంతోషపడుతున్నాను. క్యాంపు 15 డేస్ క్యాంపు ఇవ్వడం జరిగింది సార్. ఈ 15 డేస్లో పిల్లలు ఈరోజు 13th day చాలా ఈవెంట్స్ నేర్చుకున్నారు. ముఖ్యంగా వచ్చేసి yoga and meditation, dances, indoor games, outdoor games, art and drawing. ఈ నాలుగులలో కూడా నలుగురు ఇన్స్ట్రక్టర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. ఇద్దరు సీనియర్ టీచర్స్ విత్ హెచ్ఎం ఇక్కడ పాల్గొంటూ ఉన్నా. సుమారుగా 100 members, 110 members enrol అయ్యారు. ఫ్లోటింగ్లో వచ్చిపోతూ ఉన్నారు పిల్లలు, 60 అండ్ అబోవ్ వస్తున్నారు. గవర్నమెంట్ స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంప్ వల్ల పిల్లలు చాలా ఉల్లాసభరితంగా, ఉత్సాహంగా కొత్త కొత్త విషయాలను నేర్చుకోవడం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసే విధంగా ఈ ప్రోగ్రాము ఇవ్వడం ఈసారి మన తెలంగాణ ప్రభుత్వం వారు ప్రవేశపెట్టడంని మేము ఎంతో హర్షిస్తున్నాను. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల మేము గ్రామంలో ఉన్నటువంటి పిల్లలకు చాలా దగ్గరగా కనెక్ట్ అవ్వడానికి, వాళ్ళతో మేము గడపడానికి ఎంతో దోహదపడింది. ఈ అవకాశం వచ్చినందుకు యాజ్ ఎ సీనియర్ టీచర్గా స్కూల్లో నేను చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఇంకా పిల్లలలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలితీయడానికి గాను ఇంకా ఏం ఈవెంట్స్ ఉన్నాయి అని వెతుకుతూ వాళ్ళని ప్రోత్సహించడానికి మేము ముందంజలో ఉంటామని తెలియజేస్తున్నాం. ఈరోజులో ఈ క్యాంప్లో భాగంగా ఈరోజు
Self. All are doing it self. Good.
Out.
లేదు.
1, 2.